వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా వైకాపా అధ్యక్షుడు జగన్ పులివెందుల నుంచి ఇడుపాయలకు చేరుకున్నారు. వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించారు. తల్లి విజయమ్మ, సతీమణి భారతి ఆయన వెంట ఉన్నారు. వైకాపా మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించారు. ఈ క్రమంలో కుమారుడు జగన్ కు ఆలింగనం చేసుకుని విజయమ్మ కంట తడిపెట్టారు. వైకాపా అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారి జగన్ విజయమ్మ కలుసుకున్నారు. ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ వద్ద ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నివాళులు అర్పించారు. తల్లి విజయమ్మ, భర్త అనిల్ కుమార్, కుమారుడు, కోడలు, కుమార్తెతో కలిసి అక్కడికి వెళ్లారు. జగన్ వెళ్లిన అరగంట తర్వాత ఆమె వైఎస్ఆర్ ఘాట్ కు వచ్చారు.
సార్ అన్నా, అన్నా సార్ సార్ ఇట్లా గ్యాప్ ఇవ్వండి సార్.
ఓ సెల్లులు తిండి ముందర. ఓ సెల్లులు డౌన్ చేయి. ఓ సెల్లులు డౌన్ చేయండి అన్న మీరు.
అన్న పక్కరానా.